భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత. అది చదివితే మార్చును నీ తలరాత, అది చదివితే మార్చును నీ తలరాత.
భగవంతుడు పాడినాడు
ఒక పాట, తెచ్చేదేమని అహమెందుకురా, పోతుందని ఆ దిగులెందుకురా. వట్టి చేతులతో ఈ భువికొచ్చావు, ఈ మట్టికి నువ్వు ఏమిస్తావు? అంత నీవన్నది నీకేమున్నదిరా, అంతా నాదే అర్పింతుమురా. నీవన్నది నీకేమున్నదిరా, అంతా నాదే అర్పింతుమురా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అది ఏ భగవద్గీత. తెల్లవారితే నేనంటావు, అంతా నాదని తలపోస్తావు. తెల్లవారితే నాదంటావు, అంతా నాదని తలపోస్తావు. తను నేనని భావిస్తావు, ఆ తలపులతోనే గడిపేస్తావు. తనువు విడిచితే ఏమవుతావు, తలుచుకున్నావా ఎప్పుడైనా? తనువు విడిచితే ఏమవుతావు, తలుచుకున్నావా ఎప్పుడైనా? తెలుసుకోవ ఎన్నాళ్ళైనా, తెలుసుకోవ ఎన్నాళ్ళైనా. భగవంతుడు పాడినాడు ఒక పాట, నీ బ్రతుకును నడిపించే జీవన బాట. అదే భగవద్గీత. నేనంటే దేహం కాదు, నేనంటే ప్రాణం కాదు, నాకంటూ రూపం లేదు, నాకంటూ రూపం లేదు. ప్రతి ప్రాణిగా నేనుంటాను, నేనంటే నీలో ఉన్న ఆత్మను తెలుసుకుంటే నీవే నేనవుతాను. అది ఏ భగవద్గీత, అది ఏ భగవద్గీత.